Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్టీవీ వారు ప్రసారం చేసినటువంటి కథనం ఎంత రచ్చ చేస్తుంది అనేది అందరికీ తెలిసిందే. ఇక దాంట్లో రాజకీయ పరంగా చాలామంది మాట్లాడుతున్నారు, అయింది సరే. మీడియా పరంగానే మాట్లాడుకోవాలంటే నిజంగానే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. గతంలో చెప్పినట్టుగా ఎడిటోరియల్ పాలసీ అనేది ఒకటి ఉంటుంది. ఇటీవల కాలంలోనే కాదు, చాలా రోజుల నుంచి చూస్తున్నాం. రాజకీయంగా కొంత కొన్ని పార్టీలకి వాళ్ళ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తున్నటువంటి ఛానళ్ళు వాటికి తగ్గట్టుగా కథనాలు అనేవి రాస్తూనే ఉన్నాయి. ఎస్, ఒక రాజకీయానికి పక్షం అయిపోయి, ఒక రాజకీయ పార్టీ పక్షం చేరిపోయి దానికి తగ్గట్టుగా కథనాలు రాస్తున్నాయి. మొన్న ఐఏఎస్ అధికారానికి సంబంధించిన దాంట్లో కావచ్చు, లేదంటే ఆ మంత్రి గారి పేరు తీసుకొచ్చి, పేరు తీసుకురాలేదు మంత్రి గారు కావచ్చు, పెట్టి ఎక్కడికి వెళ్తే అక్కడికి ఇలాగా ఇది అని చెప్పని మీడియా ఛానల్లో వాళ్ళొక కథనం, అంతకుముందు ఇంకొక మంత్రి గారి గురించి ఇంకొక మీడియాలో కథనం, ఇవన్నీ ఎలా ఉన్నాయంటే పరిస్థితి నిజంగా అసలు చేసేది మనం జర్నలిజమేనా? నో అని చెప్పడం ఎందుకని రావట్లేదు మనకి? నో అని చెప్పడం ఎందుకని రావట్లేదు? ఇప్పుడు కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడతాం, తప్పులేదు, సద్విమర్శ అనేది ఎప్పుడైనా చేయొచ్చు, తప్పు అనేది లేదు. అలాగే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనేది ఒకటి ఉంటుంది. ఆ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అన్నటువంటి పేరుతోటి ఇలా అనుకుంటున్నారు టా, అలా అనుకుంటున్నారు టా అని మొదలుపెట్టి ఈ టా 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 టకారాలతోటి వెళ్ళిపోతూ ఉంటే ఏముంది అక్కడ? సో ఈ ఈ మొత్తం ప్రాసెస్లో మద్దతు ఎవరి వైపు ఉంది ఏంటి అంటే ఏ ఒక్కరు కూడా సదరు ఛానల్ని కానీ వాళ్ళకి మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళని కానీ ఎంకరేజ్ చేయట్లేదు. తిడుతున్నారు ఇంకా మాట్లాడితే, బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదు అటువంటి కథనాలు వేయడానికి అని చెప్పని. ఇక రెండో కాయిన్లో పోలీసులు పోలీసులు అరెస్ట్ చేయడాలు, బ్యాంకాక్ వెళ్తుంటే అరెస్ట్ చేయడాలు, లేదంటే ఇన్వెస్టిగేషన్తో ఇన్వెస్టిగేషన్ పేరుతో పిలవడాలు, ఇవన్నీ కూడా నిన్న సజ్జనార్ గారు కావచ్చు, అలాగే డీజీపీ శివధర్ రెడ్డి గారు కావచ్చు, అందరూ క్లియర్ కట్గా చెప్పారు, పారిపోతున్నారు విచారణకు రమ్మంటే అని చెప్పని. నోటీసులు ఇవ్వాలి, సరే కోర్టులో రిమాండ్ ఇవ్వలేదు, బెయిల్ ఇచ్చారు, అదే పెద్ద చెంపపెట్టు వీళ్ళకి సెక్షన్లు ఏం పెట్టుకోవాలో తెలియక కోర్టులో జడ్జి గారు కూడా అడిగారట, ఏంటంటే ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల స్టేట్మెంట్ ఉందా అని అడిగారట. I don't know, మరి దీని మీద విచక్షణ అనేటువంటి పదం ఉపయోగించాలా లేదా తెలియట్లేదు ఇక్కడ నాకు. చట్టాల్లో ఇవే ఉన్నాయి. అంటే నా ఇష్టం వచ్చినట్టుగా నేను ఒకళ్ళని తీసుకొని ఫలానా వాళ్ళతో ఫలానా వాళ్ళతో ఉంది అని చెప్పని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేస్తాను, కానీ నాకు శిక్ష పడదు. నా చేత మాట్లాడిస్తారు, శిక్ష పడదు. ఇప్పటిదాకా మరి ఎందుకని చెప్పి యాజమాన్యం వాళ్ళని అరెస్ట్ చేయలేదు పోలీసులు? ఇది పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తుంది, ఎందుకని అరెస్ట్ చేయలేదు అని.
నిజంగా చాలా గౌరవం ఉంటుంది ఎన్టీవీ యాజమాన్యం మీద. ఎందుకంటే భక్తి అనేటువంటి పేరుతో కా కోటి దీపోత్సవాలు నడిపిస్తూ ఉంటారు కార్తీక మాసంలో. చాలామంది చాలా గొప్ప పని చేస్తున్నారంటారు, కానీ చివరాఖరికి వచ్చిదిగో ఇలాగా ఆధిపత్య ధోరణి కావచ్చు, లేదంటే మేమే దీన్ని బయట పెట్టామనేటువంటిది కావచ్చు. అసలు ఎవరిచ్చారు స్టోరీ, ఎవరు రాయమన్నారు, ఏ మంత్రి గారి గురించి పేర్లు పెట్టకుండా ఆఫ్ the record అని చెప్పి ఆఫ్ the record అని పెట్టి ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తే ఎవరిని అన్వయించుకోవాలి, దేనికి అన్వయించుకోవాలి? ఆ పాయింట్ కూడా ఉండాలిగా. నిజంగా ఒకవేళ ఆధారాలు ఉన్నాయి, ఎస్ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇదిగో పోస్టింగ్లు ఇలా జరిగాయి, ఇది జరిగాయి, దీంట్లో ఇలా అయ్యాయి, ఇక్కడ ఇన్ని ముడుపులు తీసుకున్నారు, ఆధారాలు బయట పెడితే that is what journalism, investigative journalism. అందరూ అప్రిషియేట్ చేస్తారు. ఇది కేవలం ఏదో ఇప్పుడు వీళ్ళు వచ్చారు కాబట్టి ఎన్టీవీ అని, లేదంటే రాజ్ న్యూస్ అని చెప్పని ఈ రెండు ఛానళ్ళ పేర్లు, లేదా కేసు పెట్టారు కాబట్టి ప్రైమ్ నైన్, టీ న్యూస్, ఇతరత్ర యూట్యూబ్ ఛానల్ ఇవే కాదు, టీవీ ఫైవ్ కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, ఈ రెండిట్లో కూడా సదరు కథనాలు వచ్చాయి. అది ఏపీకి సంబంధించిన కావచ్చు, ఇక్కడ తెలంగాణకు సంబంధించి కూడా ఏబిఎన్ రాధాకృష్ణ గారి దాంట్లో గతంలో వచ్చాయని చెప్పి సోషల్ మీడియాలో సర్క్యులేషన్ అవుతుంది. ఏం చేస్తున్నాం ఇక్కడ అసలు? నిజంగా వీళ్ళు చూస్తే దొంతు రమేష్ గారు సీనియరే, అందులో ఎటువంటి డౌట్ అనుమానం లేదు. సీన్ చాలా సీనియర్ జర్నలిస్ట్ ఆయన. అంత సీనియర్ జర్నలిస్ట్ అయినప్పుడు తెలీదా ఏం వేస్తున్నాం అనేది? ఒకవేళ నిజంగా ఆధారాలు ఉన్నాయి అంటే అంటే ఏంటి, ఇప్పుడు ఫలానా మంత్రి గారుట, ఫలానా ఐఏఎస్ ఆఫీసరుట అని చెప్పి ఇది ఎవరికో తగిలి నిజంగా జరిగిందని అనుకుందాం. ఒకవేళ నిజంగా తగిలి వాళ్ళు పిలిపించుకుని ఆ ఏంటి ఇష్టం వచ్చినట్టు ఇవన్నీ బయట పెడుతున్నారని బేరాలు మాట్లాడుకోవడానిక ఒకవేళ జరిగితే, ఒకవేళ తప్పు జరిగింది ఇది ఇలాగా అన్నప్పుడు ఇలాగా అధికారులని ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తే ఈ మంత్రి గారికి ఈ అధికారులు మాత్రమే ఉండాలని కోటరీ కింద పెట్టుకుంటున్నారు, సర్వీస్ రూల్స్కి విరుద్ధంగా అని చెప్పి కథనం వేస్తే అయిపోయాయి కదా. ఆఫ్ the record అని చెప్పి అతను అంత అందంగా ఉండడు, లేదా పొట్టిగా ఉంటాడు, ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు వీటన్నిటిని అసలు రాసేవాడు ఎవడది? ఆ కంటెంట్ రైటర్ దాన్ని ఎవరు ఇది చేస్తున్నారు? అండ్ జర్నలిస్ట్ దేవి గారు నిన్న బయట ఎక్కడికో వెళ్ళారు, బయటికి వెళ్ళి ఆ వీడియో తీసి మరి మాట్లాడారు, ఆత్మగౌరవం ఉంది మాకు, నేను ఒక మహిళని అని. ఒక మహిళా జర్నలిస్ట్గా మీకంత ఆత్మగౌరవం అనేది ఉన్నప్పుడు ఒక మహిళా ఐఏఎస్ అధికారిని, పేరు చెప్పకపోయినా మహిళా ఐఏఎస్ అధికారినికి సంబంధించి అటువంటి కథనం ఒక మహిళగా నేను ఎలాగండి చేసేది? ఏమనంటే వృత్తి ధర్మం అని చెప్పని అంటున్నారు. If at all ఒక వృత్తి ధర్మంలో భాగంగా మీరు చేసిందే నిజమనుకుంటే, మరి సదరు ఐఏఎస్ అధికారిని వృత్తి ధర్మంలో భాగంగా ఒక మంత్రి గారి దగ్గర పనిచేయాల్సి వచ్చింది, పని చేస్తున్నారు, ఆయనకి ఏ శాఖ అప్పగిస్తే ఆ శాఖ అధికారినిగా ఉంచుతున్నారు, తప్పే ఉంది, వృత్తి ధర్మం, she is efficient అనేటువంటి ఒక నమ్మకం అయ్యుండొచ్చుగా.
అది కూడా వృత్తి ధర్మమేగా. మరి అలాంటి మహిళ దగ్గరకు వచ్చేసి ఇంట్లో వాళ్ళు ఇలా అనుకుంటున్నారట, ఇంట్లో వాళ్ళు అలా అనుకుంటున్నారట, వాళ్ళు ఇలా కట్టడి చేశారట. ఆ ఇంట్లో వాళ్ళు వచ్చి కట్టడి చేశారా? ఇంట్లో వాళ్ళు ఎవరు? ఇవన్నీ కూడా చెప్పాలి కదా. నన్ను యాజమాన్యం ఆదేశించింది కాబట్టి నేను చదువుకుంటూ వెళ్ళిపోయాను. నా వార్త నా చెప్పడం వార్తలు చదవడమే. ఇక్కడ ఇందాక అన్నాను చూసారా, నో చెప్పడం రావట్లేదు అని. జర్నలిస్టులు కూడా నో అంటే నో అని చెప్పాలి కొన్నింటికి. యాజమాన్యం బలవంతం చేస్తుంది. Yes, even I face so many things earlier. ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాలి అన్నప్పుడు లేదు, అక్కడ తప్పు ఉన్నా సరే తప్పు కాదనే మాట్లాడాలన్నటువంటి మేనేజ్మెంట్లు నేను చూశాను గతంలో. న్యూట్రల్గా ఉండడం అంటే ఏదో వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అనే మాటలు చెప్పడం కాదు. నిజంగా అందులో ఏది ఏది కరెక్ట్ ఉంది, ఏది రాంగ్ ఉంది, ఈ రెండు కూడా అనలైజ్ చేసి చెప్పగలగాలి. అది కదా జర్నలిజం అన్నప్పుడు. ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలోనే మాట్లాడాలి కదా. వృత్తి ధర్మం అని చెప్పి ఆత్మగౌరవం నాకు ఉంది, నేను కూడా ఒక మహిళనే, మా ఇంటికి రావాల్సినటువంటి అవసరం లేదంటే మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా దాన్ని చూసి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏంటిది ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పని. ఎందుకంటే ఇక్కడ ఆఫ్ the record అని పేర్లు లేకుండా సదరు శాఖ అని చెప్పని ఏదో వేస్తారు. దాన్ని ఇంకా సెర్చ్ చేసినటువంటి వాళ్ళు రాజకీయ పార్టీల వాళ్ళు కెలుకుతారు. కెలికి ఇంకేముందిగో ఈ ఫలానా ఐఏఎస్ అని చెప్పి మొదలు పెడతారు. సోషల్ మీడియా పోస్టింగ్స్ వైరల్ అయిపోతుంది, which is an agenda behind this. ఇది ఒక ఎజెండాగా మారిపోయింది. ఎవరి మీదైనా సరే మీడియా మీడియాలో ఉన్నంతకాలం తప్పులేదు. కానీ మీడియా ఎప్పుడైతే ఒక టర్న్ తీసుకొని వ్యాపారం చేయండి తప్పులేదు, యాడ్స్ వస్తాయి, అడ్వర్టైజ్మెంట్ల మీద తీసుకోవచ్చు. పొలిటీషియన్స్ దగ్గర లేదంటే ఐఏఎస్ ఆఫీసర్లని ఈ విధంగా కించపరిచేటువంటి విధంగా కథనాలు రాసి సంపాదించుకోవాల్సినటువంటి పని లేదు. దాని మీద ప్రెషర్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే ఎవరిని తప్పు పట్టడానికి లేదు. బేసిక్గా ఒక పాయింట్లో ఒక చోట తప్పు జరిగింది, తప్పుని తప్పు అని చూపించేటువంటి దమ్ము వీళ్ళకి ఉండదు. కానీ ఏంటంటే ఆ తప్పు మీద కాసులు సంపాదించుకోవాలి అనేటువంటిది మీడియాకి ఎక్కువగా ఉంటుంది. ఫలానా చోట తప్పు జరిగింది కదా, ఓకే మనకి ఎంత వాటా ఇస్తాడు, దాని పేరు చెప్పాం, ముందు ఎక్స్పోజ్ చేద్దాం, వాటా వచ్చిన తర్వాత డిలీట్ చేద్దాం, ఇంతే. వాడు ఇవ్వట్లేదా, ఫలానా మంత్రి గారి దగ్గర నుంచి మాకు ప్రకటనలు రావట్లేదా, వేసేయండి అగేన్స్ట్గా ఒక స్టోరీ. I know narrative ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా రాయిస్తారు అనేది కూడా నేను దగ్గర నుండి చూశాను చాలా వరకు. మేబీ ఇంత పెద్ద మీడియా ప్రపంచంలో నేను ఒక చిన్న అణువుని కావచ్చు, నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్. బట్ నేను చూశాను, నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్లో ఇలా ఉన్నప్పుడు ఇక మిగతా వాళ్ళది ఏంటనేది నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఇక్కడ జర్నలిస్టులు బలిపశువులు అయిపోతున్నారా యాజమాన్యం యొక్క రాజకీయ క్రీడల్లో ఇంకోటా అన్నటువంటి పాయింట్ ఇక్కడ రాదు డెఫినెట్గా. ఇక్కడ చెప్పగలగాలి.
నాకు బాగా గుర్తు, ఒకానొక మూసేసినటువంటి ఛానల్లో నేను పనిచేసేటప్పుడు ఒక డెరోగేటివ్, చాలా అంటే చాలా డెరోగేటివ్ కంటెంట్ ఒకటి ఇచ్చి ప్రజెంట్ చేయమన్నారు నన్ను. అఫ్కోర్స్ ప్రాంప్టర్ మీద పెడితే చదువుకుని వెళ్ళిపోవడమే, పెద్ద ఏమీ లేదు. యాజ్ అక్కడ న్యూస్ ప్రజెంటర్గా ఉన్నప్పుడు బోర్డు మీద ఏం కనిపించింది, నాకు ఇచ్చినటువంటి షిఫ్ట్ ఇది, నా ఇది నా బులెటిన్, దీంట్లో ఇగో ఈ కంటెంట్ ఇచ్చారు, చేసి వెళ్ళిపోవడమే. లేదు ఒక స్టోరీ ఇచ్చారు, చేసి వెళ్ళిపోవడమే, ఇంతే. ఏముంది అందులో? అంత డెరిగేటివ్ కంటెంట్ ఉంది. I said no, bluntly no. Management చివాట్లు పెట్టారు. మేము ఏం చెప్తా చేయడానికి మీకు జీతాలు ఇచ్చి తీసుకునేది ఏమనుకుంటున్నారు మీరంటే, జీతం కోసం పనిచేస్తాం తప్పులేదు, అలా అని చెప్పి ఇంకొకళ్ళ జీవితాలు నాశనం చేసేలా కాదుగా. అందుకే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అన్న పాయింట్ వచ్చింది. సో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఆ జర్నలిస్టులను అరెస్ట్ చేశారా, రిమాండ్కి పంపించలేదా, లేదంటే పోలీసుల దాడులు చేశారు, దాడులను మాట్లాడతారు. మరి గతంలో ఏం జరిగింది జర్నలిస్టుల మీద? గతంలో జరిగినటువంటి దాడులు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి దాడులప్పుడు, కిడ్నాపులు చేసినప్పుడు జర్నలిస్టులు అందరూ ఏకమయ్యి ఏంటి అసలు ఇది, ఈ ఈ దాష్టికం ఏంటి అని మాట్లాడి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. బట్ అన్ఫార్చునేట్లీ పరిస్థితులు అలా ఉన్నాయి, అంతకుమించి చెప్పగలిగింది ఏం లేదు. సో ఈ విషయంలో ఎవరిది తప్పనాలి? ఆ సదరు మీడియా యాజమాన్యానిదా, లేదంటే వాళ్ళతో అంటకాగేటువంటి రాజకీయ పార్టీలదా, లేదు అంటే మంత్రి గారి అన్న పేరు వచ్చింది కాబట్టి, లేదా ఐఏఎస్ పేరు తీసుకొచ్చి చేశారు కాబట్టి, లేదు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళదా, అందులో ఉండి లీక్లు ఏమన్నా ఇచ్చారా, లేదంటే ఎవడన్నా ఎక్కడన్నా బార్లోనో వైన్ షాప్లోనో కూర్చొని ఇద్దరు జర్నలిస్టులు రిపోర్టర్లు అన్నటువంటి పేరుతోటి ఓ రెండు పెగ్గులేసిన తర్వాత అరే ఫలానా చోట ఇలా జరిగిందిరా బీట్కి వెళ్ళినప్పుడు అని వాళ్ళు ఏదైనా మాట్లాడుకుని అక్కడి నుంచి ఇంకొకళ్ళ దగ్గరకు వచ్చి ఇంకొకళ్ళ దగ్గరకు వచ్చి ఆ దీని మీద కంటెంట్ ప్రిపేర్ చేయండి, ఈ కైండ్ ఆఫ్ ప్రాసెస్ ఏమైనా నడిచిందా విత్ డ్యూ రెస్పెక్ట్? ఎందుకంటే చాలామంది అక్కడ కాకపోతే ఇంకో చోట ఎక్కడైనా టీ తాగి దగ్గర కూర్చొని అది ఈ పాయింట్ ఎలా రాయకూడదా, ఈ పాయింట్ ఎలా ఎందుకు చేయకూడదు అన్నటువంటి మాటలే వస్తాయి. ఎందుకంటే సీరియస్గా ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనేది చచ్చిపోయింది కాబట్టి వార్తలు పెద్దగా రావు దాని మీద. యాజమాన్యం ఎలా చెప్తే ఆ విధంగానే ఫలానా వాళ్ళకి నెగిటివా, ఆ నెగిటివ్ ఆస్పెక్ట్లోనే కంటెంట్ అంతా రాయండి, అలాగే మొత్తం నడిపించండి ప్రోగ్రామ్ అంటూ ఉంటారు. కాబట్టి ఎవరు తప్పనాలి ఇక్కడ, మీరే చెప్పండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.